అలంకరించినటువంటి మన DSP సార్కి, mandapeta CI గారికి, SI గారికి, డాక్టర్ గారికి అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మార్చి 8 నా తోటి ఉద్యోగులందరికీ మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ కాంపిటీషన్స్లో గెలిచి ప్రైజెస్ తీసుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఇంకా ఇతర ఉద్యోగులకు అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ వరకు కూడా ఎవరిని వదలకుండా చాలా దారుణాలు జరుగుతున్నాయి. పేపర్ తీసి చదివినా, టీవీలో చూసినా అసలు వినడానికి కూడా మనకి చాలా జుగుప్సాకరంగా ఉన్నటువంటి సంఘటనలు మనం ప్రతిరోజు చూస్తున్నాం. ఇవన్నిటినీ నివారించడానికి చక్కటి మార్గం ఏంటంటే ఫస్ట్ మన ఇంట్లో మన పిల్లలు ముందుగా మన ఇంట్లో మనం పెంచుతున్న అబ్బాయిలకి అమ్మాయిలతో సమానంగా పనులు నేర్పించండి. ఇంట్లో ప్రతి పనిలో కూడా అమ్మాయి ఒకటే చేయాలి, తల్లి ఒకటే చేయాలి అనేది ప్రతిరోజు కూడా గౌరవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్క మహిళా దినోత్సవం నాడే మహిళల్ని గౌరవించి మిగిలిన రోజులు వదిలేస్తే అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఈ మహిళా దినోత్సవం అనేది జరుపుకోవడం వల్ల మంచి విశేషం ఏంటంటే, ఇంతకుముందు అమ్మాయిల్ని పుట్టగానే వాళ్ళని చంపేసేవారు. అమ్మాయి వద్దు అబ్బాయే కావాలి అని ఇప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో ఈ వివక్షత మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ పరిస్థితుల నుంచి మనం చాలా దాటి చాలా ముందుకు వచ్చేసాం. ఇప్పుడు ఆడవాళ్ళు లేని రంగం అంటూ ఏదీ లేదు. చదువులో చూసినా, క్రీడల్లో చూసినా, ఏ ఇతర రంగాల్లో చూసినా అన్ని రంగాల్లోని కూడా ఆడవాళ్ళు ముందు స్థానంలో ఉంటున్నారు. మనలో వాళ్ళ తల్లి కానీ చెల్లి కానీ కనిపించారు. అలా అని నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. సో అందరికీ వన్స్ అగైన్ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని అందరూ కూడా అమ్మాయిని అబ్బాయిని ఈక్వల్గా చూసి మంచి అలవాట్లతో పెంచితే రాబోయే సమాజంలో మంచి జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం.